వీటికి డీటెయిల్స్ చూస్తే తెలంగాణ డీజీపీ ఎదుట పలువురు మావోయిస్టులు లొంగిపోనున్నారు. వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టు అగ్రనేతలు లొంగుబాట బాటపట్టారు. కేంద్ర రాష్ట్ర కమిటీకి చెందిన సుమారు ముప్పై ఏడు మంది మావోయిస్టులు ఈరోజు మధ్యాహ్నం తెలంగాణ డీజీపీ శశిధర్ రెడ్డి ఎదుట లొంగిపోనున్నారు. వారిలో మావోయిస్టు పార్టీ అగ్రనేతలు కూడా ఉన్నట్లుగా సమాచారం. లొంగిపోతున్న వారిలో ఆజాద్, కొయ్యడ సాంబయ్య, అపాస్ నారాయణ, ఎర్రాలు ఉన్నట్లు సమాచారం. మధ్యాహ్నం మూడు గంటలకు డీజీపీ కార్యాలయంలో డీజీపీ శివధర్ రెడ్డి మీడియాకు వివరాలు వెల్లడించనున్నారు. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్తో ఇప్పటికే భారీగా నష్టపోయింది మావోయిస్ట్ పార్టీ. ఈ క్రమంలో భారీ స్థాయిలో మావోయిస్టుల లొంగుబాటు అనేది కలకలం సృష్టిస్తోంది. తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ముందు సరెండర్ అవ్వాలని మావోయిస్టులు నిర్ణయించుకున్నారు. మావోయిస్టులు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులే ఈ లొంగుబాట్లకు సంకేతంగా తెలుస్తోంది. అలాగే లొంగిపోయే మావోయిస్టులకు ప్రభుత్వం పునరావాస ప్యాకేజీ సిద్ధం చేసింది. మావోయిస్టుల ప్రాబల్యం ఉన్న సరిహద్దుల్లో భద్రతా బలగాలు మరింత కట్టుదిట్టంగా ముందుకెడుతున్నాయి. ఇక మావోయిస్టుల లొంగుబాటుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్లో అందిస్తారు. సుధాకర్, చెప్పండి, మావోయిస్టులు భారీ ఎత్తున లొంగిపోతూ ఉన్నారు. ఇప్పటికే మావోయిస్టు అగ్రనేతలు కూడా లొంగిపోతున్నట్లుగా సమాచారం వస్తోంది. అగ్రనేత అయినటువంటి హిడ్మా ఆయన భార్య కూడా ఎన్కౌంటర్లో మరణించారు. ఇక ఎన్కౌంటర్లో ఈ విధంగా కొనసాగుతున్న నేపథ్యంలోనే మావోయిస్టులు ఎక్కువగా లొంగిపోతున్నారని భావించవచ్చు అంటారా?
ఇప్పుడు చూసుకోవచ్చు, కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ ప్రారంభించిన తర్వాత అంటే కేంద్ర ప్రభుత్వం చెప్పిందంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి భారతదేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది చెప్పిన తర్వాత తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైన కర్రెగుట్టల్లో ఆపరేషన్ కగార్ని ప్రారంభించడం జరిగింది. ఆపరేషన్ కగార్ ప్రారంభించి ఇప్పటికే ఏడు నెలల కాలం కొనసాగుతుంది అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అడిగిన విధంగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఉండండి, మీ పేరు మీద రివార్డ్స్ కానీ మీకు జీవించడానికి కావాల్సిన వెలుసుబాటు మేము కల్పిస్తామని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఇప్పటికి చూసుకుంటే సుమారు పన్నెండు వందల మంది మావోయిస్టులు లొంగిపోవడం జరిగింది. అంతేకాకుండా ఏడు వందల ముప్పై రెండు మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ ఎన్కౌంటర్ ఇలాగే కొనసాగుతున్న నేపథ్యంలో గత నెల రోజుల క్రితం మాత్రము ములుగు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, అలాగే ఆ సూర్యాపేట జిల్లాకు సంబంధించిన ఇద్దరు బడా నేతలు మాత్రం లొంగిపోవడం జరిగింది. వీళ్ళు లొంగిపోతూ ఒక వ్యక్తి వచ్చేసి రెండు వందల మంది, మరో వ్యక్తి వచ్చేసి నూట ఇరవై ఆరు మందితోటి తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందు ఒకరు, అలాగే మహారాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ముందు ఒకరు లొంగిపోవడం జరిగింది. ఈ లొంగిపోయిన నేపథ్యంలో వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే దండకారంలో మావోయిస్టుల స్థావరాలపై పోలీసులు అలాగే డిఆర్జీ బలగాలు ఎన్కౌంటర్ చేస్తున్నారని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. లొంగిపోయిన మావోయిస్టులు వీళ్ళ స్థావరాల గురించి ఇన్ఫార్మర్ గా మారి చెప్పడం ద్వారానే పోలీసులు దండకారణ్యంలోకి వెళ్ళేసి వీళ్ళ ప్రాంతాల మీద ఎన్కౌంటర్ చేసుకుంటూ ప్రాణాలు తీస్తున్నని చెప్పారు. అయితే ఒకటే చూసుకోవచ్చు, గత నాలుగు రోజుల క్రితం మారేడుమిల్లి అంటే ఏపీ సరిహద్దు ప్రాంతమైన ఏపీ జిల్లాలోని తెలంగాణ సరిహద్దు ప్రాంతమైన మారేడుమిల్లి దగ్గర మాత్రం ఎన్కౌంటర్ కొనసాగిందని చెప్పి మాత్రం చెప్పారు. ఈ ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. దానిలో హిడ్మా సైతం అతని భార్య ఇద్దరు ప్రాణాలు కోల్పోయింది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రము హిడ్మా ఆరోగ్యం విషమించడంతో మాత్రం ఆంధ్ర విజయవాడకు హెల్త్ పరంగా వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు పట్టుకొని ఎన్కౌంటర్ చేశారంటే మాత్రము వార్తలు బయటకు వస్తున్నాయి. కానీ పోలీసులు మాత్రము లేదు, ఎదురు కాల్పుల్లో హిడ్మా హిడ్మా భార్య రాజీ ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా అతని అనుచరులు నలుగురు సైతం ప్రాణాలు కోల్పోయారు చెప్పింది. ఇదంతా జరిగిన తర్వాత మరుసటి రోజునే ఒక లేఖ రావడం జరిగింది. అభయ పేరిట ఒక లేఖ రావడం జరిగింది. ఈ లేఖ వచ్చిన తర్వాత మాత్రం ఇటు అధికార పార్టీ నాయకులకు, అలాగే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరియు పోలీసులు సైతం మాత్రం ఒక ఉత్కంఠ నెలకొనుకోవచ్చు. హిడ్మా చనిపోయిన తర్వాత అభయ పేరిట లేఖ రావడము, ఈ రోజు మరొక వార్త బయటకు రావడం జరిగింది. హిడ్మా ప్లేస్ లో మాత్రము దేవా అనే ఒక వ్యక్తి కూడా అతని ప్లేస్ లో వస్తున్నట్టు వార్త బయటకు వస్తుంది. ఏదేమైనా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై నాటికి భారతదేశంలో మావోయిస్టులు లేకుండా చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది కోసం ఈ కసరత్తు పూర్తిగా సక్సెస్ అయితే మాత్రము ఆపరేషన్ కగార్ సక్సెస్ అయినట్టే. కానీ ఈ మధ్య కాలంలో మళ్ళీ కొత్తగా నూతన రిక్రూట్మెంట్ కొనసాగుతున్న మావోయిస్టులు, ఈ మావోయిస్టుల కొత్తగా రిక్రూట్మెంట్ కొనసాగుతా మాత్రం భారతదేశంలో ఈ మావోయిస్టులు ఆ పెరుగుదల పెరుగు పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆపరేషన్ కగార్ సైతం కొంతవరకు తగ్గే అవకాశం ఉందంటే, ఎందుకంటే మావోయిస్టు అణచివేత కోసమే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను ప్రారంభించింది. కానీ రోజు రోజుకు ఎన్కౌంటర్లు కొనసాగుతున్నాయి, మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ప్రాణాలు కోల్పోయిన మరికొద్ది రోజుల్లోనే మరొక మరొక ముగ్గురు మావోయిస్టులు బయటకు వస్తున్నారు. ఇదంతా చూస్తే మాత్రం మావోయిస్టు పార్టీ రోజు రోజుకు తన ఉనికి కాపాడుకునే ప్రయత్నం చేస్తుందని అనుకోవచ్చు రేవతి.
రైట్ సుధాకర్, అయితే
అంతేకాకుండా ఒకటి రేవతి ఒకటే చూసుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజు చూసి తెలంగాణ రాష్ట్ర డీజీపీ దగ్గర మంది మావోయిస్టులు లొంగుతున్న సమాచారం ఉంది. అంతేకాకుండా ఆంధ్ర డీజీపీ దగ్గర కూడా సుమారు ఆరుగురు మావోయిస్టులు లొంగుతున్న సమాచారం ఉంది. గత పది రోజుల క్రితం తీసుకున్నాము, ములుగు జిల్లాకు సంబంధించిన గోంజాపేటకు ఆజాద్ సైతము ములుగు మండలం అంటే ములుగు జిల్లా గోంజాపేట మండలానికి సంబంధించిన పోలీసుల ఆధీనంలో ఉన్నట్టు వార్తలు బయటకు వచ్చాయి. కానీ గత రెండు రోజుల క్రితం మాత్రమే అతన్ని హైదరాబాద్ కు తరలించారు. అంటే సుమారు ముప్పై మంది మావోయిస్టులు మాత్రమే ఈ రోజు డీజీపీ ముందు లొంగిపోతున్న సమాచారం ఉంది.
రైట్ సుధాకర్, అయితే ఏ టైంలో మావోయిస్టులు లొంగిపోయే అవకాశం ఉంది? అలాగే లొంగిపోయినటువంటి మావోయిస్టులకు ఎటువంటి పునరావాస సౌకర్యాలు కల్పించనున్నారు?
ఒకటే రేవతి, మావోయిస్టులు అనే వాళ్ళు ఈ మధ్య కాలంలో లొంగుబాటుకు ముందుకు వస్తున్నారు. మావోయిస్టులు లొంగిపోయిన తర్వాత వారి మీద ఉన్న రివార్డ్స్ వాళ్ళకి ఇస్తామని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికైతే మాత్రము ఆయా జిల్లాలో ఎస్పీలను లొంగిపోయిన వాళ్ళకి మాత్రం తక్షణ సహాయంగా ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కానీ వాళ్ళ మీద రివార్డ్స్ ఉన్న డబ్బులు మాత్రం ఇప్పటికీ ఏ ఒక్క మావోయిస్టు మాత్రం పూర్తి స్థాయిలో డబ్బులు అందలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రము మీరు ఖచ్చితంగా దండకారణ్య వీడేసి మీ ఆయుధాలు మార్చేసి మీరు లొంగిపోండి, ఉన్న రివార్డ్స్ మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు అగ్రనేతల చేత ఎవరు లొంగిపోయినా వారికి పూర్తి స్థాయిలో మాత్రం వాళ్ళకు నగదు అయితే అందలే అనుకోవచ్చు.
Right, thank you Sudhakar.